కానీ ఆదిపురుష సినిమా వచ్చింది. అసలు ఆ రాముడు రాముడిలా లేడు, ఆంజనేయుడు ఆంజనేయుడిలా లేడు. రకరకాల డిఫాల్ట్స్ ఆ సినిమా నిండా ఉన్నది. సోషల్ మీడియా అంతా పబ్లిక్గా వచ్చింది అదంతా కూడా. టు what extent మీరు ఈయన ఈ డైరెక్టర్తో ఈ సినిమా చేయడంలో what is the ultimate satisfaction you could draw from that అండి?
He is one of the best directors నేను పనిచేసింది, ముఖేష్ కుమార్ గారు. He's a wonderful human being. ఒక డైరెక్టర్గా కూడా చాలా చాలా కంఫర్టబుల్ డైరెక్టర్. నేను ఈరోజు కొత్తగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదండి.
Of course
Mahabharatam అంత పెద్ద సక్సెస్ అయింది అండ్ అంతమంది నటీనటులతో. మీకు తెలుసా, గాంధారిగా యాక్ట్ చేసిన ఆవిడకి ఆ సినిమా చేసేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు, వంద మందికి తల్లిగా యాక్ట్ చేసింది. నమ్మిచ్చాడు మీతో. ఆ యాక్టర్స్ అందరూ under twenty three twenty four years old ఆ ఆ సిరీస్ చేసేటప్పుడు. సో ఈరోజు మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తే it's like it's all directional talent, ఎలా చూపిస్తారు.
directorial talent.
So and ఈ ఈ మీ ఈ సినిమా కూడా మీరు త్వరలో చూస్తారు, మీకు అర్థం అవుతుంది.
అండ్ ఇంకోటి ఇందులో ఇప్పుడు the brave warrior the ultimate devotee అని పెట్టారు. బ్రేవ్ వారియర్ అని చెప్పడానికి కావలసినంత కథ మీకు దొరికిందండి?
రాసుకున్నా, అవును, అంతేగా, కల్పితమే.
రాసుకున్నారు?
మీరు దీనికి ముందు కన్నప్పలు చూసినా కూడా లాస్ట్లో ఉన్న భక్తి మాత్రం మన దగ్గర ఉన్న ఇతిహాసాల్లో ఉన్న ప పద్యాలు తీసుకొని దాన్ని చేశారు. కానీ దానికి ముందు జరిగింది ఏంటో ఎవరికైనా తెలుసా?
తెలియదు, నిజంగానే తెలియదు, ఆనెస్ట్లీ స్పీకింగ్.
అంతే, ఎవరికి వాళ్ళు వాళ్ళు రాసుకునిందే అది. ఇప్పుడు రావు గోపాలరావు గారి క్యారెక్టర్ ఉంది కన్నప్పలో, అది నిజంగానే ఆ రోజు ఆ గుడిలో పంతుల్లో అంత బ్యాడ్ ఫెలో అని రాసుందా?
క్రియేట్ చేసుకున్నారు, అంటే సినిమాకి సపోర్టింగ్గా కొన్ని క్యారెక్టర్లు.
క్రియేట్ చేసుకున్నారు. ఎస్ ఎస్ కానీ నాకు ఆ క్యారెక్టర్ నాకు ఆ రోజుటికి ఓకే, కానీ ఈ రోజుటికి నేను విలన్గా ఎవరిని చూపించాలనుకోలే. ఆ విలన్గా ఒకడు వస్తాడు, వాయులింగాన్ని తీసుకెళ్తాడన్న కథ నేను అల్లుకున్నాను. కానీ కానీ అసలు వాయులింగాన్ని దర్శించుకునే హక్కు ఎవరికి ఉంది, నేను తప్ప ఎవరు లేదు అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి, అంటే ఒక వంశం తప్ప మేము దీన్ని తాకకూడదు, ఎవరు పూజ చేయడానికి వీలు లేదు అనుకునే వంశం దగ్గర నుంచి ఏంటి కథ మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది. నేను ఎక్కువ రివీల్ చేయకూడదు,
కోర్స్. బట్ ఈ వారియర్ ఎపిసోడ్స్ కానీ లేకపోతే వారియర్ కల్పితం okay, but what instigated you?
అవన్నీ కల్పితమండి.
అసలు కథ భక్త కన్నప్ప ఎన్నిసార్లు వచ్చినా ఆ కన్నప్ప భక్తి, పారవశ్యం, శివుడు అనుగ్రహం, శ్రీకాళహస్తి, ఇవన్నీ మామూలుగా జనరల్గా రన్ అయినవి.
ఈ సినిమా చూసిన తర్వాత కూడా ఈ సినిమా చూసిన తర్వాత కూడా అదే ఉంటుంది మీకు.
మీకెందుకు what ఇన్స్టిగేటెడ్?
సి, ఈ సినిమా మీరు చెప్పే ఈ మీరు చెప్పే సినిమా లాస్ట్ థర్టీ మినిట్స్ ఏ కన్నప్పలో అయినా ఓకే, ఆ ముందు ఏం జరిగిందంటే మీకు వాళ్ళిద్దరు రొమాంటిక్ స్టోరీ గుర్తుంటుంది అంతే.
అవును, ఆబ్వియస్లీ అవును, అది చూపించారు కాబట్టి.
అవును, అదేది దీని ముందు సినిమాలో కూడా మీ కృష్ణరాజు గారిది, వాణిశ్రీ గారిది అద్భుతమైన పాటలు, వాళ్ళ స్టోరీ గుర్తుంటుంది, గుర్తు ఉంటుంది పెద్దగా మీకు ఇదే ఉంటుంది గుర్తు.
అదే అవును,
ఆ భక్తి కనుదీసి ఇచ్చేది శివుడికి కన్నప్పకుండా, ఎస్ అదే గుర్తుంటుంది.
అదే కోర్ ఆఫ్ the story కదా అది.
ఇప్పుడు నేను కన్నప్ప చేసేటప్పుడు దాన్ని డీవియేట్ అవ్వలేను కదా నేను, అది యాజ్ it is అలాగే పెట్టాలిగా, భక్తిని మార్చలేను.
అవును, అదే మంచి.
దానికి ముందు ఏం జరిగిందో నా వర్షన్ నేను ఒక కథ అల్లుకొని నేను చెప్పాలనుకున్న విధంలో నేను చెప్పుకున్నాను.
అంటే ఇదైతే మళ్ళీ అదే బోరు రొటీన్ అవుతుంది కొంత.
బోర్ అవ్వదు, ఏది బోర్ అవ్వదండి. It is ఎలా చూపించాలనుకుంటున్నారో, it's every director or every writer ఏ విధంగా వాళ్ళు చేయాలనుకుంటారో చూపిస్తారు అంతే. So this is my version of Kannappa.
Of course very good.
అంటే అతను నాస్తికుడుగా ఎందుకు ఎందుకు ఉన్నాడు? ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు, పరమభక్తుడయ్యాడు, అరవై మూడు నాయనార్లో ఒకడు అయ్యాడు. అంటే ఎందుకు అంత ఆర్క్ ఏంటి? దేవుడే లేదన్నవాడు ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగి నేను ఎంత తప్పు చేశాను, దేవుడే ప్రపంచం అంతా దేవుడే కదా అన్న చెప్పడానికి ఏంటి అనేది కథ. సో
అంటే మీరు నాకు చెప్తున్నప్పుడు నాకేం స్ఫురించిందంటే, ఈ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో నాస్తికుడు అతను ఆస్తికుడు ఎలా అయ్యాడు, అయితే ఆస్తికుడు నాస్తికుడు ఇదంతా ఏదో transformations character, Valmiki character almost అదే.
ఏమండి, ఈ రోజు కానీ నేను వాల్మీకిని వాల్మీకి కథ కానీ తీశానంటే సెన్సార్లో పాస్ కూడా చేయరు నన్ను.
ఏ
అతను తాగుబోతు దొంగ, ఈయన ఉండి ఈయనకి జ్ఞానోదయం కలిగి ఆయన దాని తర్వాత మనిషి మారి ఆయన రామాయణం రాసి ప్రపంచానికి చూపించాడు. నేను కానీ వాల్మీకి కథ చూపించాలంటే ఆయన హిస్టరీ చెప్పాలిగా. నేను ఎంతమంది సెంటిమెంట్స్ని హర్ట్ చేస్తానని సడన్గా కూర్చొని బ్యానర్లు పెట్టుకుంటారు. So we don't know that. So we can't be true to the story. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్, ఇప్పుడున్న సెన్సార్, ఇప్పుడు ఏదైనా అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉంది.
అవును,
So just to be subtle we have to touch me నాట్లో కొన్ని చేసుకుంటూ వెళ్ళాలి అంతేగాని వాల్మీకి కథ అనేది ఆయన క్యారెక్టర్ తీసుకోలేదు దీంట్లో.
నాస్తికుడు అన్న కాన్సెప్ట్
నాస్తిక్ ఆయన నాస్తికుడు అవునో కదా నాకు కరెక్ట్గా తెలీదు వాల్మీకిది.
నాస్తికుడు.
కానీ దీంట్లో ఏంటంటే ఒరిజినల్గా నాస్తికుడు, ఆ ఒక ఆటవికుడు నాస్తికుడు దేవుడు మహాభక్తుడు అయ్యాడని శంకరాచార్య వాళ్ళే రాశారు.
అవును.
సో దాన్ని బేసే కానీ నేను దానిపైన
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం విష్ణు గారు, ఈ సినిమా నిండా మామూలు వాళ్ళు లేరు. అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క దిక్కుని పరిపాలించగలిగే దిక్పాలకులు లాంటి నటులు సినిమా నిండా ఉన్నారు. మీకేమో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేయడం కానీ, ఈ కైండ్ ఆఫ్ కథని ఈ జానర్ చేయడం కానీ first time. What was your challenge అండి
చెప్తున్నా కదండి, there was no there was no challenge at all.
వీళ్ళందరి మధ్యలో?
There was no challenge. I had one of the best working experience అందరితోనూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ, పేరు పేరున ప్రతి ఒక్కరితోనూ I had a great working experience.
బట్ మీ క్యారెక్టర్ని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ చేయడంలో
No challenge at all.
సింపుల్గా it was cake walk for you అండి.
అంతా శివలీలే, అంతా శివలీల.
మీరు బేసిక్గా ఆస్తికులేనా?
నేను దేవుని నమ్ముతాను. నేను దేవుడు ఉన్నాడనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. అది దేవుడిని ఏ రూపాన నేను దండం పెట్టుకుంటా అనేది అది ఆ, మీరు విఘ్నేశ్వరుడు అవ్వచ్చు, నేను ఆంజనేయ స్వామిని, ఈరోజు నేను నేను శివభక్తుడిని అయ్యాను, నేను శివుడిని అనుకుంటా. I believe in God.
You believe in God?
Hundred percent.
Okay. మీకు ఆ, అంటే మీరు దైవలీల శివలీల అని రెండు మూడు ఇంటర్వ్యూలో చెప్పడం నేను విన్నా. మీకేమైనా అలాంటి ఒక ఆ, ఒక మహత్యం అన్నది ఏదైనా మీకు కనిపించిందా ఈ టూ ఇయర్స్ ఈ సినిమా?
వీళ్ళందరూ ఒప్పుకోవడమే నాకు అలాగే అనిపించింది.
అంతేనా?
ఈ క్యారెక్టర్స్ చేసి నేను రాసుకున్న కథని నమ్మి వీళ్ళందరూ వచ్చి నటించింటే నేను అది శివలీలాగే అనుకుంటా. It's miracle.
నేను మీరు శివలీల అంటారు, నేను మోహన్ బాబు గారు లీల అంటాను.
ఆయన పైన ఉన్న మర్యాదతోనే అందరూ వచ్చి చేశారండి. కానీ I was able to pull it off. ఈరోజు ఇన్ని వ- ఇన్ని కోట్లు పెట్టి నేను నేను- నేను చేసేది కూడా it's pure miracle.
That is that part is very అదే గేమ్ విన్నింగ్ పాయింట్ అదే అనుకోండి. అఫ్ కోర్స్ దాన్ని ఎవరు కాదనలేరు, ఎందుకంటే the whole industry is just watching with closer eyes. ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా రాబోతుంది, ఏంటి. ఇందాక నేను అడిగింది కూడా related to that public opinion.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.